ఎట్లాంటి పిల్లలో అట్లాంటి వాడే లెనిన్. ఆయన ఒక అద్భుతమైన మాట మాట్లాడారు అక్కడ. కార్ల్ మార్క్స్ గురించి చాలామంది చాలా విషయాలు చెప్పారు, కానీ ఆయన ప్రపంచంలో జరిగిన జరగబోతున్న పోరాటాల స్వరూపం ఏమిటి అనేది ప్యారిస్ కమ్యూన్ పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో విఫలమైన ప్యారిస్ కమ్యూన్ నుంచి మనకు చెప్పాడు. ఆ చెప్పిన విషయం ఏమిటయ్యా అంటే, శ్రామిక వర్గం అధికారం చేపట్టడము, శ్రామిక వర్గం నియంతృత్వంతో ఎవరైతే దోపిదారులు పంచుకున్నారో ఆస్తి పంచుకున్నారో రంగం మీదకి వచ్చినప్పుడు చర్చలోకి వస్తున్న విషయాలు. ప్రపంచంలో నాలుగు అద్భుత అద్భుతాలు జరిగినాయి. ఒకటి ప్యారిస్ కమ్యూన్, రెండు ఆ ప్యారిస్ కమ్యూన్ యొక్క అనుభవాల నేపథ్యంలో రష్యాలో విప్లవోద్యమాన్ని నిర్మించిన రష్యా బోల్షివిక్ పార్టీ విప్లవోద్యమం, దాని అనుభవాల నేపథ్యంలో చైనాలో నైన్టీన్ ఫార్టీ నైన్లో వచ్చిన చైనా విముక్తి పోరాటం, ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఆరులో జరిగిన సాంస్కృతిక విప్లవం. ఈ నాలుగు అనుభవాలు కమ్యూనిస్టు పార్టీ ఉద్యమంలో, ప్రపంచ ఉద్యమంలో ఒక అద్భుతమైన పాత భావజాలానికి, అభివృద్ధి చెందుతున్న భావ భావజాలానికి మధ్య జరిగిన ఒక సంఘర్షణ లో నుంచి వచ్చింది. బహుశా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో దీని సారాంశాన్ని అర్థం చేసుకోవడానికి కమ్యూనిస్టు రాజకీయాలతోటి.
నేలపారలారా, వేరు చుక్కలై దారి చూపుతారా? ఏ తల్లి బిడ్డలో ఏ తల్లి బిడ్డలో ఓ తల్లి నుదుటిపై మీ గుండె నందుటితో ఒట్టు పెట్టిపోతిరా. పొట్టకొచ్చిన పైరు తల్లి తల్లడిల్లుతున్నది, పొదుగు చేరి లేగ దూడ పాలుదాగానన్నది. నీరు దాటిన ఏరులన్నీ ఎక్కి ఎక్కి ఏడ్చెనే, సంపినోళ్ళ సావుగాదు చేతులెట్లా వచ్చెనే. నింగి ఎగసినారా నీల తారలారా, వేగు చుక్కలై దారి చూపుతారా. నింగి ఎగసినారా నీల తారలారా, వేగు చుక్కలై దారి చూపుతారా. మీ అమ్మ చేతి బువ్వ ఎప్పుడు వింటిరో, మీ అయ్య నోటి మాటలెప్పుడు వింటిరో. అన్నలా మీ అన్నదమ్ములనే మరిసిపోతిరో, మీ అక్క చెల్లెలిప్పుడు యాడనున్నరో. మీ తల్లి కడుపులో పేటే కదిలనో, నిదురల ఉలికి పడ్డదో. మీ తండ్రికి ఎదురుగా ఏ శకునమచ్చనో, గుండెలో పిడుగు పడ్డదో.
బెల్లంపల్లి ఎర్రమల్లవో నక్సల్ బరి త్యాగాల విల్లువో, నల్ల నేల పోరాట మెరుపువో, నలిగిన పేదల మేలు కొలుపువో, బానిస బతుకుల విముక్తి కోసం బందుకెత్తి బయలెల్లినవో కటకం సుదర్శన కన్నీటి నివాళులు, కామ్రేడా ఆనందన కడుపేదల జోహారులు. కటకం సుదర్శన కన్నీటి నివాళులు, కామ్రేడా ఆనందన కడుపేదల జోహారులు. కన్న తల్లి తండ్రి నిడిసి తమ్ముల సెల్లన్ల మరిసి, ఉన్నత చదువుల వదిలి ఉద్యమ పొద్దై మెరిసి, ఉద్యమ పొద్దై మెరిసి, కామాందు రాబందుల రక్తం గక్కించినోడ, రౌడీ గుండా మూకల రంకును వదిలించినోడా, రంకును వదిలించినోడా, గజ్జల గంగన్నతోని గంతులేసి దుంకినోడ, ఆదిరెడ్డి అడుగుల్లో ఆయుధమై కదిలినోడ. చల్ కటకం సుదర్శన ఎర్రెర దండాలు, కామ్రెడ ఆనందన విప్లవ జోహారులు. కటకం సుదర్శన ఎర్రెర దండాలు, కామ్రెడ ఆనందన విప్లవ జోహారులు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.